హాయ్ మిత్రులందరికీ నమస్తే, welcome back to our channel K R K vlogs. చాలా డేస్ తర్వాత ఈరోజు మనం వ్లాగ్ చేస్తున్నాం. అంటే ఆ Vinayaka Chavithi సందర్భంగా ఈరోజు వినాయకుని పెట్టిన దగ్గర నుండి, అంటే తీసుకొచ్చే దగ్గర నుండి పూజ అయిపోయేదాకా కార్యక్రమాలు ఎట్లుంటాయనే విషయాలను మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మా యూత్ అంతా కలిసి ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూగా వర్క్ చేసి మండపాన్ని ఇలా సెట్ చేసుకున్నాం. అంటే అంతకుముందు వేరే దగ్గర ఉండేది, ఇప్పుడు మనకు కొంచెం ముందుకు వచ్చి ప్లేస్ను మంచిగా మొరం ఇట్లా అంతా కొట్టించి ఫస్ట్ టైం ఇలా చేసాం. పిల్లలు ఆడుకుంటున్నారు. హాయ్ ఎప్పురి, హాయ్ ఎప్పురి.
ఏ మనం కనబడుతున్నామే. Hi hi hi.
Okay, వీళ్ళు కూడా మనతో వస్తారట, చూద్దాం. అంటే ఇంకా కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి, ఆ పెండింగ్ పనులు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. ఇక్కడ అందరం ట్రాక్టర్ కోసం వెయిటింగ్. మా పెద్ద మనుషులందరూ వెళ్ళిపోయారు, ట్రాక్టర్ కోసం వెయిటింగ్. ట్రాక్టర్ ఒకటి సెట్ అయిపోతే ఇప్పుడు వెళ్ళిపోవచ్చు. ఇదన్నమాట వర్క్ చేస్తున్నారు ఇప్పుడు.
ట్రాక్టర్ వచ్చింది. ఫోర్ బెట్ మా ఫోర్ బెట్ వచ్చింది.
మన ట్రాక్టర్ కూడా రావడం జరిగింది. యూత్ పిల్లగాళ్ళందరూ కూడా సిద్ధానికి అంటే యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. వర్క్ చేసుకుంటా మనం వెళ్ళిపోవాలి. మొత్తానికి ఇప్పుడు ట్రాక్టర్ వచ్చింది. గత పదిహేను పద్దెనిమిది సంవత్సరాలుగా కంటిన్యూగా మాకు ట్రాక్టర్ పెడుతూనే ఉన్నాడు. ఇప్పుడు కొత్త ప్లేస్కు షిఫ్ట్ కావడం జరిగింది. ఇప్పుడు అలాగే ఇప్పుడు వచ్చినటువంటి ట్రాక్టర్లో కూర్చున్నటువంటి వ్యక్తే మన విగ్రహదాత ప్లస్ కంటిన్యూగా పెట్టేటువంటి వ్యక్తి. రైట్, ఇప్పుడు అందరం కలిసి విగ్రహాన్ని తేనికి వెళ్ళిపోదాం. దానికి మా యూత్ అంతా సిద్ధమై ఇప్పుడే ట్రాక్టర్ మీదకి రావడం జరిగింది. మా యూత్ జై హనుమాన్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్, ఇదే మా సంఘం. అక్కడ పోయిన తర్వాత మరి ఆగి ఆగుతారో ఆగరో. మొత్తానికి అయితే పెద్ద వినాయకుడు మాకు లేతులేదు ఫస్ట్, ఆడిపోయిన తర్వాత చూద్దాం. మొత్తానికి యూత్ అంతా హుజూరాబాద్కు చేరుకోవడం జరిగింది. ఇట్లా పెట్టుకోవాలి కాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
Ganesh Chaturthi సందర్భంగా ఏ అవురా జాతర, ఇదంతా హుజురాబాద్ జాతర. ఎవరి బాధ వాళ్ళది.
పోకపోతే అది లేదు కదా.
మా ట్రాక్టర్ వచ్చేసి ఇక్కడ ఉన్నది. మనది ఇంకా రానే లేదు కాదురా.
ఏడా ఇవన్నీ పోగా మనది పోతుంది. ఇది అందరి జెండాలు
బుక్ చేసిరు, తీసిరా తీసిరా. ఇది మా షెడ్. మొత్తానికి విగ్రహం దగ్గరికి రావడం జరిగింది. కాకపోతే చాలా బీభత్సమైనటువంటి రష్ ఉన్నారు. మా వినాయకుడు వచ్చేసి షెడ్లో లాస్ట్ ఎండింగ్లో ఇక్కడ ఉన్నాడు. అంటే ఎవరైనా ఇప్పుడు ఈ విగ్రహమైనా ఈ విగ్రహమైనా తీసుకెళ్తేనే మనం వెళ్ళడానికి దారి ఉంటుంది. ఇప్పుడు దారి లేకుండా అయిపోయింది మా వినాయకుడికి. ఎంట్రీలోనే పెట్టడం ద్వారా ఇబ్బంది జరుగుతుంది. చూడండి బయట ఎలా ఉందో, ఎక్కడ నుండి ఎక్కడికి ఆ లైన్లు ఉన్నాయో. మనం బయటకు వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్ళడానికి చాలా టైం పట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా వరకు ఇక్కడే అయిపోయారు. ఇప్పుడు మా దారిని ఏర్పాటు చేస్తున్నటువంటి మా వ్యక్తి, ఇది మా వెహికల్. అటు అటు పోవాలి, ఎట్లకి వస్తుంది బండి? ఓకే, ఇప్పుడు అడ్డదారిగా మనం పోవడం జరుగుతుంది, ఎందుకంటే ఇబ్బంది ఉన్నది కాబట్టి. ఇప్పుడు మా విగ్రహాన్ని మేము జరుపుకోవడం జరప ముందుకు జరపాలి.
ఇప్పుడు మా ట్రాక్టర్ వచ్చేసి, విగ్రహం వచ్చేసి ఇది. ఇప్పుడు ట్రాక్టర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. మేము తీసుకొద్దాం అనే టైంలోనే ఇంకో ట్రాక్టర్ వచ్చి ఇప్పుడు ఆపడం జరిగింది. ఇంకా లేట్ అవుతుంది.
అది ఇస్తే అలకైతే మనమే.
ఓకే, చూద్దాం ఎక్కడ దాకా పోతుందో. జరగ జరగ. బాగుంది. విజయవంతంగా వేదిక ఎక్కించడం జరిగింది. మొత్తానికి తీసుకొచ్చేటువంటి క్రమంలో దగ్గర దగ్గర ఒక గంట సేపటి నుండి వర్షం కంటిన్యూగా పడుతుంది. ఈ వర్షంలో ఇక్కడ మనం ఆగడం జరిగింది. ఇగో చూడండి, ఈ వర్షం చూస్తే ఇక్కడ వినాయకుడు ఇక్కడ పెట్టుకొని చూస్తున్నాడు. ఎక్కడి వాళ్ళు అక్కడే నిలిచిపోయారు. వర్షం బీభత్సంగా పడుతుంది. ఇక చూడండి, అందరూ మొత్తం ఏడు గడి తడిచిపోయారు.
గాయస్ మొత్తం తడిసినాం గాయస్.
ఇది అక్కడ మా గణేశుడికి మాత్రం మంచిగా పరదగట్టి ఉంచాం. ముఖాలు మొత్తం ఎక్కడ ఎక్కడ మాడిపోయినాయి.
మొత్తం అన్ని మొత్తం వాన పుల్లి పడతాం.
బ్యాండ్ పెట్టాము వాస్తవానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు బ్యాండ్ ఉంటుందా మరి ఉండదా తెలియదు. ఏ మనం దాంట్లోనైనా ఎగురుకుంటే పోవాలరా.
పోవాలి పోవాలి, తప్పది పోవాలి. మన మన ఎత్తు ఉంది మళ్ళా.
ఏ నేనేలే కార్తీక్. వర్షం కంటిన్యూగా ఒక గంట నుండి ఎడ తెరిపి లేకుండా వర్షం పడుతుంది. నిజంగా చాలా వెయిట్ చేస్తున్నారు. ఒకసారి చూసినట్లయితే ఎంత మంది ఇబ్బంది పడుతున్నారు చూడండి.
ఈ వాన ఎప్పుడు చూడలే.
ఈ వాన మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆ భగవంతుడే ఈరోజు కురిపిస్తున్నాడని మనం భావించవచ్చు. నిజంగా చాలా సంతోషకరం. ఇట్లాంటిది ఎప్పుడు మేము అసలు ఊహించలేదు. ఫస్ట్ టైం ఇట్లా ఈ వర్షంలో తిప్పలు పడుకుంటా మేము వెళ్ళడు. నిజంగా చాలా దేవుణ్ణి ఇక్కడనే మనం చూస్తున్నాం పూజ కాకముందే. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుంది correct time?
Two thirty nine.
Two thirty nine. Time వచ్చేసి ఎంత అవుతుంది. వర్షం ఇటు ఈ తిప్పల, ఈ ఆ తిప్పల, ఇటు ఈ తిప్పల, తాగమాగం. ఈ తిప్పలు ఎప్పుడు చూడలే. మొత్తానికైతే అనుకున్నట్టుగా విజయవంతంగా షెడ్ దగ్గరికి రావడం జరిగింది వినాయక మండపం వరకు. ఇప్పుడు చూస్తున్నట్లయితే తిప్పలు ఏంటిదంటే దింపుడు. ఇది అయిపోయిన తర్వాత ఇంతమంది జనాలు, డప్పులు రాకపోతే మేమే డప్పులు కొట్టుకుంటూ తీసుకొని పోయినాం. ఆ క్లిప్ కూడా పెడతాం.
ఇందేవరశ్యామో హృదయస్థో జనార్దన.
దారం కట్టాలి.
దారం
ఏ ఇప్పుడు అది కాదు.
పంచామృతాలు కలిపిండ్రా?
అక్కడ పడుతుంది.
ఆచమ్య వేలు ముంచి కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఎవరన్నా ఒక్కరు చేయండి. ఆచమ్య అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూత. ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం భూతాయ నమః, ఓం దక్షాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, ఓం ద్విజప్రియాయ నమః, అగ్నిగర్భచిత్రే నమః, ఇంద్రశ్రీప్రదాయ నమః, వాణిప్రదాయకాయ నమః, ఓం సర్వతనాయ నమః, ఓం సర్వరిప్రియాయ నమః, ఓం సృష్టికర్త్రే నమః, ఓం శివాయ నమః,
అందరు నేను పెట్టాలి.
ఓం శివాయ నమః, ఓం సిద్ధిప్రదాయకాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, గజాననాయ నమః.
అరే కొట్టు. అరే అరే అనుమానం. జర్లే కొబ్బరికాయ చేసినారే.
అక్కడ పెట్టుండ్రి,
కొబ్బరికాయ చేసినారే.
పెట్టుండ్రి, పెట్టుండ్రి. కానీ నెక్స్ట్
అందరి ఉన్నాయి స్వామి, అందరు
కానీయాల మరి
గుంజో ఏమైతుంది ఎక్కువ?
కానీయండి అమ్మా. ఆరంభు నీవే భవానీ వర నిత్యమంగళాంధారయామి. దేవునికి ఒక ఒక మూడు సార్లు చూపించండి. ఎవరన్నా ఒకరు పట్టుకొని అందరు హారతి తీసుకోండి. నేను అటు వద్దామన్నా కూడా నన్ను ఈడ మొత్తం మరి సంభావన ఉంటుంది.
ఇట్లా అనుకోర్రి.
అందరూ గట్టిగా కాదు, మీరు పట్టుడు కాదు, మీకు కొన్ని అక్షంతలు.
దానికి పొద్దుటి నుండి ఇప్పటి వరకు ఇప్పుడు టైం వచ్చేసి correct time eight forty five night. ఇప్పుడు పూజ కంప్లీట్ అయింది. మొత్తానికి ఇలా మా యొక్క పూజా కార్యక్రమం జరగడం జరిగింది. Thank you అండి చూసిన ప్రతి ఒక్కరికి. Thank you, thank you for watching this video. And.